హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. చూడండి, మన తోటలో పూసిన ఈ అందమైన శంకు పువ్వులు నీలి రంగులో నిగనిగలాడుతూ కనిపిస్తున్నాయి. మన గ్రీన్ కలర్ మొక్కల్లో నీలి రంగులో చాలా అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి ఈ పువ్వులు. మన ఇంట్లో మన తోటలో చాలా ఎక్కువగా పూస్తూ ఉంటాయి. దూరం నుంచే ఈ కలర్ అనేది చాలా అట్రాక్షన్గా అనిపిస్తూ ఉంటుంది. చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవు. అక్కడి నుంచి వెళ్ళే వారి ప్రతి ఒక్కరి చూపు ఈ పువ్వుల వైపు తప్పకుండా మళ్లుతుంది. అబ్బా, ఇంత అందమైన పువ్వులు, ఇన్ని మరిన్ని పువ్వులు చాలా బాగున్నాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ విత్తనం ఎక్కడ తెచ్చారు మీరు, చాలా పెద్దగా పూస్తున్నాయి అని అంటారు. ఇవి ముద్ద శంకు పువ్వులు అని, రెక్క శంకు పువ్వులు అని చెప్పేసి ఇందులో కూడా pink colour, white colour, red colour, yellow colour, ఇలా రోజ్ కలరు, ఇలా చాలా రకాల కలర్స్లో అయితే ఈ శంకు పువ్వులు అవైలబుల్గా ఉంటాయి. మన దగ్గర అయితే వైట్, నీలం రంగు శంకు పువ్వులు అవైలబుల్గా ఉంటాయి. మనకి మన దగ్గర ఉన్న ఈ శంకు పువ్వులలో చాలా ముద్ద శంకు పువ్వులు అన్నట్టు చాలా ముద్ద ముద్దగా పూస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ పువ్వులు చూసినప్పుడు గులాబీ పువ్వు ఏమన్నా మా తోటలో పూసిందా అనేటట్టుగా అనిపించేటట్టుగా అంత పెద్దదిగా అంత మంచిగా రెక్కలు విచ్చుకొని చాలా అందంగా అయితే అనిపిస్తూ ఉంటాయి. ఈ పువ్వులు చూడగానే నాకైతే ప్రతిసారి అనిపిస్తుంటుంది, ఎప్పుడెప్పుడు నేను ఈ పూలను తెంపి దేవుడికి పెట్టేసి పూజ చేసుకోవాలా అని చెప్పేసి అంత అట్లా అనిపిస్తుంది అనమాట నాకు ఈ పువ్వులు చూడగానే. ఈ పువ్వులు అంటే శివుడికి, ఆంజనేయ స్వామికి, విష్ణువుకి, ఇలా అందరి దేవుళ్ళకి ప్రీతిపాత్రమైన పువ్వు అంట ఈ పువ్వు. ఈ పువ్వులు చాలా చాలా ఎక్కువ పూజా ఫలితాలను ఇస్తాయంట ఈ పువ్వులు పెట్టి దేవుడికి పూజించడం వలన. ఇది చూడండి, ఈ పువ్వు ఎంత అందంగా ఉందో, సేమ్ గులాబీ పువ్వులాగే ఉంది కదా. చిట్టి గులాబీ పువ్వు ఏమన్నా నీలి రంగులో పూసిందా అన్నట్లుగా అనిపిస్తూ ఉంది కదా. ఈ పువ్వులు, ఆకులు, వేర్లు ప్రతి ఒక్క దాంట్లో ఆయుర్వేదిక గుణాలే, ఆయుర్వేదానికి సంబంధించి చాలా గుణాలు అయితే ఉన్నాయంట. ఇవేమో మన తోటలో ఉన్నటువంటి వైట్ రంగు శంకు పువ్వులు. ఇవి ఒంటి రెక్కగా పూసిన శంకు పువ్వులు అన్నమాట. మన ఇంట్లో ఉన్నటువంటి శంకు పువ్వులు నీలిరంగు అయిన శంకు పువ్వు అయినా, వైట్ రంగులో ఉన్న శంకు పువ్వులైనా మన దగ్గర మా పక్కన ఆంటీ వాళ్ళకి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కానీ ఇలాంటి శంకు పువ్వులు ఉన్నాయి. కాకపోతే వాళ్ళ ఇంట్లో పూసే పువ్వులకి మన ఇంట్లో పూసే పువ్వులకి చాలా వైవిధ్యం అయితే కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఉండే పువ్వులు గిత్తత్తగానే పీలగా ఉంటాయి, ఇంత తిక్కు రంగులో ఉండకుండా లైట్ రంగులో ఉంటాయి. మనకు మాత్రం చాలా తిక్కు రంగులో ఉండేసి పువ్వు చాలా పెద్దదిగా ఉండేసి చాలా గుబురుగా చాలా ముద్దగా చాలా బాగా అనిపిస్తుంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తూ ఉంటాను. వైట్ రంగు శంకు పువ్వులు కూడా అంతే, మన తోటలో పూసిన శంకు పూలకి మా పక్కన మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పూసిన శంకు పూలకి కూడా చాలా వేరియేషన్ అంటే చాలా వేరియేషన్ ఉంటుంది. ఇందుగో తాంబాలంలో పెట్టాను ఈ పువ్వులు. ఇంత ముద్దగా ఉన్న ఈ పువ్వులేమో మన తోటలో పూసిన పువ్వులు అన్నమాట.
ఇదేమో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చిన పువ్వు అన్నట్టు. ఈ పువ్వుకి మన పువ్వులకి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి, చాలా డిఫరెంట్ ఉంటుంది కలర్లో కానీ సైజులో కానీ. మన పువ్వులేమో పెద్ద పెద్దగా ఉంటాయి. ఇదిగో చూడండి, ఈ చిన్న పువ్వేమో మా ఫ్రెండ్ వాళ్ళది, ఆ పక్కన ఉన్న పువ్వు మనది. ఇదేమో వైట్ పువ్వు మన ఇంట్లోది, వైట్ పువ్వు మనది. ఆ పక్కనున్న చిన్న వైట్ పువ్వు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరది. ఇలా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చానమాట, మా ఎదురుగా ఇంట్లోనే. వాళ్ళు అంటారు, ఈ విత్తనం ఎక్కడ తీసుకొచ్చావబ్బా, చాలా బాగున్నాయి, మా ఇంట్లో పువ్వుల కంటే మీ పువ్వులు చాలా పెద్దదిగా చాలా కలర్ఫుల్గా చాలా అందంగా అనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కలన్నీ తీసేసి మీ విత్తనం తీసుకొని పెట్టేసుకోవాలనిపిస్తుంది నాకు అని చెప్పేసి మా ఇంటి ముందున్న ఆంటీ చాలాసార్లు అయితే నాతో అన్నారనమాట. నేనైతే వీటిని తీసుకొచ్చినందుకు అందరు అలా అనడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మన దగ్గర మంచి బెస్ట్ క్వాలిటీ ఉన్న పువ్వులు ఉన్నాయి. ఈ పువ్వులతో నేను దేవుడికి పూజ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించేస్తుంది. చూశారు కదా మీ కళ్ళ ముందే నేను మన తోటలో పూసిన పువ్వుకి పక్కన తీసుకొచ్చిన పువ్వులకి ఎంత వేరియేషన్ ఉందో. ఇదిగో మన ఈ రెండు పువ్వులు మన తోటలో పూసినవి, ఈ పక్కన పెట్టిన ఈ చిన్ని పువ్వు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చినాయి అన్నమాట. ఆ పువ్వులకి ఈ పూలకి చాలా డిఫరెంట్ ఉంది. ఇగో ఆ కలర్లో కూడా చూడండి, మన చెట్టుకున్న పువ్వులు ముద్దగా ఉన్నాయి, వాళ్ళ దగ్గర తీసుకొచ్చిన పువ్వు లైట్ కలర్గా చిన్నగా ఉందన్నమాట. అట్లా చూడండి, ఏ పువ్వు దగ్గర పెట్టినా కానీ ఆ పువ్వు పక్కన ఈ పువ్వు కలరు చాలా తక్కువగా అవుపిస్తుంది, నీలిరంగు కలరు. అలాగే వైట్ కలర్ పువ్వులు కూడా అంతే. ఇది మన చెట్టుకు పూసిన పువ్వు, ఇది పక్కన తీసుకొచ్చిన పువ్వు అన్నట్టు. ఆ పువ్వు ఈ పువ్వు కలరు సైజు చూశారు కదా ఎంత డిఫరెన్స్ ఉందో. వైట్ రంగులో ఉన్న నీలి రంగులో ఉన్న మన దగ్గర ఉన్న పువ్వులే చాలా మంచిగా చాలా అందంగా చాలా ముద్దగా పూస్తున్నాయి అన్నమాట. ఆ పువ్వులు ఈ పువ్వులు పక్క పక్కన పెట్టి చూసినప్పుడు మనకు వేరియేషన్ అనేది కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. నేను ఈ పువ్వులని చాలా ఎక్కువగా పూసినప్పుడు పొద్దుగూకులు ఉంచేస్తాను. ఈవినింగ్ టైంలో తెంపేసి ఈవినింగ్ టైంలో దేవుడికి పెట్టుకుంటాను అనమాట. మార్నింగ్ అంతా ఇంటి ముందు చాలా అందంగా అనిపిస్తూ ఉంటాయి. మార్నింగ్ టైంలోనే ఈ పువ్వులు నేను కోసేసాను అనుకో, ఇంటి ముందు చాలా బోడిగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను పూజ చేసుకునేది ఉంటే తెంపుతాను, లేకపోతే అలాగే ఉంచేసి ఈవినింగ్ టైంలో తెంపేసి కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకునేటప్పుడు అలా చేసుకుంటూ ఉంటాను. ఈ పువ్వులు ఎక్కువగా పూసినప్పుడు నాకు పూజ చేసుకోవాలని ఇంట్రెస్ట్ మూడ్ కూడా లేకపోయినా కానీ ఆ ఇంట్రెస్ట్ అనేది తెచ్చుకొని ఈ పువ్వులు ఎక్కువగా పూసాయి కాబట్టి దేవుడికి పెట్టాలి అని ఆలోచనతోటి నేను దేవుడికి అయితే పూజ చేసుకోవడం అయితే జరుగుతుంటుంది అనమాట. ఈ పువ్వులు ఎక్కువగా పూయడం వల్ల కూడా నేను దేవుడికి సేవ చేసుకోవడానికి నాకు ఒక మంచి అవకాశం వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇవి మన ఇంటి పైన దాకా పోయినాయి అన్నమాట. మన ఇంటి పైన పూసిన ఈ పువ్వులన్నీ, ఈ పువ్వులు కొయ్యాలంటే నాకు నేను పైకెక్కి తెంపినప్పుడు మాత్రమే ఈ పువ్వుల్ని కొయ్యగలను. ఎందుకంటే ఈ పువ్వుల కోసం నేను చైర్ వేసుకొని పైకెక్కి తెంపాల్సి వస్తుంది. మనకి చాలా దగ్గరలో లేవు, అంటే కింద నేల మీద కంటే పైన ఎక్కువగా పూస్తూ ఉంటాయి. వాటి కోసం చైర్ వేసుకొని తీగ అంతా కిందికి లాగేసి తెంపుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఈ పువ్వులు కొయ్యడమే హాఫ్ అన్ అవర్ టైం దాకా పట్టేస్తుంది. ఈ పువ్వులని దేవుడికి నేను అష్టోత్తరం చేయడానికి ఉపయోగిస్తూ ఉంటాను. అప్పుడప్పుడు వీటిని రైస్గా చేయడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటాను. నీలిరంగు రైస్ చేసుకోవడానికి నీలిరంగు టీస్ని టీ చేసుకోవచ్చు అన్నమాట. ఆ టీ తాగితే కూడా చాలా ఉపయోగాలు ఉంటాయంట, హెల్దీ బెనిఫిట్స్. మళ్ళీ రైస్ కూడా చేసుకోవచ్చు. అలాగే వీటి ఆకులు, వీటి ఏర్లు ప్రతి ఒక్కటి మెడికల్ మెడిసిన్లో యూజ్ అయిపోతుంది, ఆయుర్వేదిక్ మెడిసిన్లో. కానీ చాలా తక్కువగా తీసుకోవాలి ఏదైనా మీ అతి.